హాయ్, హలో, నమస్తే. నేను మీ ఆకృతి సరోజాని. Welcome to our channel. ఇవాళ నేను ఎక్కడున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇంకెక్కడండి, మన ఓల్డ్ బిస్మిల్లాలో అయితే ఉన్నాను. ఇది వచ్చేసి మన అడ్రస్, మన తెనాలి రోడ్ ఏదైతే ఉంది కదా, తెనాలి రోడ్డు అండ్ మన వైష్ణవి వైదేహి ఆపోజిట్ లోనే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మన ఓల్డ్ బిస్మిల్లా. అసలు ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఏ ఫుడ్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి ఏంటి అనేది అయితే మనం చూసేద్దాం. Let's go. Okay, అయితే ఇప్పుడు మనం వచ్చేసి ఫ్రైడ్ రైస్ అయితే టేస్ట్ చేసేద్దాము. బిస్మిల్లా అనగానే బిర్యానీసే గుర్తుకొస్తాయి కదా, బిర్యానీస్ తో పాటు బిస్మిల్లాలో ఫ్రైడ్ రైసెస్ కూడా ఉంటాయండి. ఫ్రైడ్ రైస్ అయితే టేస్ట్ చేయబోతున్నాను. It's yummy. Rice చూడండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్. ఇందులో కూడా మసాలాలు కానీ పొడులు అవన్నీ ఉంటాయి కదా, చాలా అంటే చాలా లైట్ గా వేశారు. పిల్లలు కూడా ఇష్టపడి తినేలాగా ఉందండి ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ కూడా. ఇందులోకి ఇప్పుడు మనం వీళ్ళు కర్రీ అయితే ఇచ్చారు, కట్ట కాకుండా చికెన్ సూప్ టైప్ ఆఫ్. కుర్మా లాగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. సో దీనికి స్పెషల్ గా ఈ కుర్మాని అయితే ప్రిపేర్ చేస్తారంట. ఇది ఓన్లీ ఫ్రైడ్ రైస్ కి మాత్రమే ఇస్తారు. మన కోసం ఏంటంటే సో వీళ్ళైతే ఇక్కడ స్వీట్స్ కూడా ప్రిపేర్ అరేంజ్ చేస్తారు. సో మనకి ఇక్కడ స్వీట్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. డబల్ కా మీఠా అయితే మన కోసం ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసరికి మన బిస్మిల్లా స్పెషల్ ఇది స్వీట్. లాస్ట్ లో అలా స్వీట్ తో టచ్ ఇచ్చేస్తే సూపర్ అండి. ఇప్పుడైతే మనము బిర్యానీ విత్ జాయింట్ బిర్యానీ అయితే తినబోతున్నాం అనమాట. చూసారు కదా, జాయింట్ బిర్యానీని అయితే మనము టేస్ట్ చేసేసి ఇప్పుడు అసలు ఎలా ఉంది ఏంటి అనేది చెప్పేస్తా. బిర్యానీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. దీంట్లో మనం జాయింట్ అలా కలిపి తింటే జాయింట్ కూడా మంచిగా డీప్ ఫ్రై అయింది. అసలు దీని మీద మనము ఇలా నిమ్మకాయని పిండేసి అలా ఆనియన్స్ తో తింటే ఉంటుంది.
ఎక్సలెంట్. అసలు ఈ మటన్ కీమా అన్నది టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. లోపల కూడా చాలా సాఫ్ట్ గా అయితే కుక్ అయింది. అండ్ ఇందులో వేసిన అల్లం పేస్ట్ కానీ, మనకి నెక్స్ట్ వచ్చేసరికి జీడిపప్పులు కానీ, కారం, ఉప్పు అండ్ ఇంకా వాడిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉందో ప్రతి ఒక్క టేస్ట్ కూడా మనకి ప్రాపర్ గా తెలుస్తుంది. ఇందులో కూడా మనం పచ్చిమిర్చిని అయితే దీని టేస్ట్ కలిపి తింటే టేస్ట్ ఉంటుంది. హాయ్ సార్. సార్ మీ పేరు?
నా పేరు షబ్బీర్.
షబ్బీర్ గారు. సార్ అసలు ఈ బిస్మిల్లా అనే నేమ్ వెనకాల ఏమన్నా ఉందా సార్?
ఫస్ట్ మా నాన్నగారు సైకిల్ షాప్ పనిచేసేవారు. ఆ తర్వాత ఆయన ప్యాషన్తో వంట నేర్చుకున్నారు. ఆయన బయట వంటలకు వెళ్ళేవారు. మా బ్రదరు రెండో ఆయన ఇస్మాయిల్, పెద్ద ఆయన గన్ను గారు. మేము హోటల్ పెట్టాలన్న ఆలోచనతో ఇది మా ఓన్ హౌస్ ఇక్కడ స్టార్ట్ చేసాము. ఒక చిన్న పాకలాగా స్టార్ట్ చేసాము. 2002లో స్టార్ట్ చేసాము. అల్లా పేరుతో స్టార్ట్ అవుతుంది. ప్రారంభిస్తున్నాను అల్లా పేరుతో అన్నట్టుగా వస్తుంది. అట్లా బిస్మిల్లా పేరు మీద స్టార్ట్ చేసాము ఇలా దమ్ బిర్యానీ సెంటర్.
ఓకే సార్, ఇక్కడ అసలు స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది సార్?
2002లో స్టార్ట్ చేసాము.
ఓకే, 2002లో మన ఈ బిస్మిల్లా హోటల్ అనేది స్టార్ట్ చేశారు.
బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ మంగళగిరిలో స్టార్ట్ అయింది.
ఓకే
ఆ తర్వాత 7 years తర్వాత విజయవాడలో స్టార్ట్ అయింది.
ఓకే.
ఇక్కడ సక్సెస్ అయిన తర్వాత మేము విజయవాడలో PVP దగ్గర ఒక హందారి దగ్గర స్టార్ట్ చేసాము. ఆ తర్వాత PVP దగ్గరికి షిఫ్ట్ చేసాము.
అంటే ఇప్పుడు అసలు మనకు వచ్చేసి ఇక్కడ బిర్యానీ టేస్ట్ అంటేనే అసలు బిస్మిల్లా అని అంటారు సార్. అసలు ఆ టేస్ట్ వెనకాల ఏమైనా సీక్రెట్ దాగుందా?
టేస్ట్ వెనకాల సీక్రెట్ అన్నది మా నాన్నగారు ఒక ఫార్ములా చేశారమ్మా. ఆ ఫార్ములా ప్రకారంగా మా నాన్నగారు చనిపోయారు. ఆ తర్వాత కూడా ఆయన ఏదైతే ఫార్ములా మాకు ఇచ్చారో అదే ఫార్ములాతో మేము కుకింగ్ చేస్తున్నాము. దీంట్లో మా ప్లస్ పాయింట్ ఏంటంటే మా దగ్గర ఎవరు చెప్పలేరు. మేము ముగ్గురు బ్రదర్స్, మేమే సొంతంగా కుకింగ్ చేస్తాము.
ఓకే, మీరే ప్రిపేర్ చేస్తారు.
ఎవరో ఒకళ్ళు.
సో సార్ అసలు ఈ బిస్మిల్లా అనే బ్రాంచెస్ ఎన్ని ఉన్నాయి సార్?
మొత్తం మూడమ్మా. ఇది మెయిన్ బ్రాంచ్, ఇక్కడ నుంచే ఎస్టాబ్లిష్ అయింది.
ఓకే, యా,
విజయవాడలో 2 బ్రాంచెస్ పెట్టాము. ఒకటి PVP దగ్గర ఒకటి ఉంది, కళానికేతన్ బ్యాక్ సైడ్.
ఓకే,
ఇంకొకటి రామవరప్పాడు రింగ్ లో ఉంది, సర్వీస్ రోడ్ లో ఉంటుంది, BRTS road కి క్వైట్ ఆపోజిట్ లో ఉంటుంది.
యా. అంటే ఐటమ్స్ అన్ని కూడా సూపర్ సార్. అసలు స్పెషల్ డిషెస్ ఏమున్నాయి?
మటన్ చాలా చాలా బాగుంటుంది. చికెన్ అయితే ఈ రోజుల్లో ఎక్కడైనా దొరుకుతుంది, 100 రూపాయలకు కూడా దొరుకుతుంది.
ఎస్,
కాకపోతే మటన్ అన్నది మేము దగ్గరుండి ఏటలు కోపించి తీసుకుంటాము, మేమే దగ్గరుండి తీసుకుంటాము.
ఓకే
మేము మా ముగ్గురు బ్రదర్స్ లో ఎవరో ఒకళ్ళు వెళ్తాము పర్చేసింగ్ కూడా. అన్ని క్వాలిటీ వాడతాం కాబట్టి దేవుడి దయ వల్ల ఆ క్వాలిటీ అన్నది అట్లాగే ఉంది.
సార్, ఇప్పుడు వచ్చేసి మన మంగళగిరిలో కానీ ఆర్ లేకపోతే విజయవాడలో కానీ బిస్మిల్లా అని నేమ్తో చాలా మంది హోటల్స్ అనేవి అయితే ఓపెన్ చేశారు సార్. అసలు ఆ బిస్మిల్లాస్ కి ఈ బిస్మిల్లాకి అసలు డిఫరెన్స్ ఎలా తెలుస్తుంది సార్? ఇప్పుడు అందరూ చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నాం కదా.
ఇది బిస్మిల్లా పేరు అన్నది ఒక మంచి పేరు అమ్మ. అంటే ప్రారంభిస్తున్నాను అల్లాహ్ పేరు మీద అన్న పేరు అన్నది అలాగ వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ పేరు అందరూ వాడుకుంటున్నారు, అది మంచిదే. కాకపోతే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్న వాటి మాత్రం వాస్తవం. ఒక్కసారి చాలా బిస్మిల్లాలు ఉన్నాయి, ఒకసారి టేస్ట్ చేస్తే కస్టమర్ ఐడెంటిఫై చేస్తున్నారు
యా సార్, ఒరిజినల్ బిస్మిల్లా ఏది, అలా నార్మల్ ఏది.
ఒరిజినల్ బిస్మిల్లా అది. అది ఒకసారి కన్ఫ్యూజ్ అయ్యి వెళ్తున్నారమ్మా. కాకపోతే అది రియలైజ్ అయిపోతున్నారు ఇది కరెక్ట్ కాదని చెప్పి మళ్ళీ వెతుక్కుంటూ వస్తున్నారు. దేవుడి దయ వలన ఆ గుడ్ నేమ్ అయితే మనం సంపాదించాము, ఆ క్వాలిటీ ఇస్తున్నాము, అందుకనే కస్టమర్లు రిపీట్ అవుతున్నారు.
ఎస్ సార్. యా సార్, అసలు లిటరల్లీ మేము కూడా ఇప్పుడు టేస్ట్ చేసామండి. సార్ చెప్పడమే కాదు, నేను కూడా టు బి హార్ట్ఫుల్ గా చెప్తున్నాను. నాకైతే ఇక్కడ టేస్ట్ మన లోకల్లో కానీ ఎక్కడా కూడా నాకు అయితే కనిపించలేదు. ఒరిజినల్ బిస్మిల్లా అన్నది మన అందరూ అంటారు బిర్యానీ చేయాలంటే ముస్లిమ్సే అని, ముస్లిమ్స్ తర్వాతే బిర్యానీ అని. అసలు ఆ మాట మాత్రం it's true sir, నిజంగా నేను నమ్ముతున్నాను. నేను టేస్ట్ చేసిన మటన్ బిర్యానీ కానీ, చికెన్ కానీ, చికెన్ ఫ్రై కానీ అసలు ఎక్సలెంట్ ఉంది సార్. అండ్ స్టార్టర్స్ ఆల్సో అవి కూడా సార్, ఎక్కడ ఏది తగ్గేదే లే అన్నట్టుగా మీరు ప్రిపేర్ చేస్తున్నారు కదా.
అవునమ్మా, ఎందుకంటే మేము సొంతంగా చేసుకుంటాము, చాలా క్వాలిటీగా వాడతాము. ప్రైస్ గురించి అలా అసలు ఆలోచించడము, ఇది మనకెంత వస్తుంది అన్నది కాదు, మనం ఏమిస్తున్నాము అన్నది మా కాన్సెప్ట్ అమ్మా.
Yes sir,
మనకెంత వస్తున్నది అది వేరే సంగతి, మనం ఎలాగిస్తున్నాము, మనం ఏమిస్తున్నాము, మన ద్వారా కస్టమర్ సాటిస్ఫై అవుతున్నాడా లేదా అన్నదే మా మోటివ్.
main important.
చాలా బిస్మిల్లాలు ఉన్నాయి, ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి. ఒరిజినల్ బిస్మిల్లా, బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్, తెనాలి రోడ్డు పక్కన ఉంటుంది, ఆపోజిట్ వైష్ణవి కళ్యాణ మండపం. మా బ్రాంచెస్ విజయవాడలో 2 ఉన్నాయి. ఒకటి PVP exit gate opposite లో ఉంటుంది, కళానికేతన్ బ్యాక్ సైడ్. 2 రామవరప్పాడు రింగ్ లో ఉంటుంది. మాకు ఈ మూడు తప్ప వేరే బ్రాంచెస్ ఏం లేవు. ఈ మా కస్టమర్లు గమనించగలరు.
Thank you sir, thank you so much.
Thank you అమ్మా, thank you.
చూసారు కదా friends, tasty tasty biryanis and starters తో అయితే మనల్ని మైమర్పిస్తున్నారనమాట మన బిస్మిల్లా వాళ్ళు. ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్ గా వచ్చేసి మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటి అని అయితే నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ వీళ్ళకి వచ్చేసరికి మీరు ఒకవేళ రాలేను అనేసి అనుకుంటే వీళ్ళకి ఆన్లైన్ డెలివరీస్ కూడా ఉన్నాయి అన్నమాట. మీరు ఆన్లైన్ లో Swiggy, Zomato and Total Fresh apps ఏవైతే ఉన్నాయో యాప్స్ లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.